ద్వారకాతిరుమల చిన్నవెంకన్న ఆలయంలో వైసీపీ నేతల ప్రత్యేక పూజలు నిర్వహించారు. పాదుకా మండపం వద్ద కొబ్బరికాయలు కొట్టి ప్రదక్షిణ చేసి గాలిగోపురం వైపున్న మెట్ల మార్గం ద్వారా ఆలయంలోకి ప్రవేశించి స్వామివారిని దర్శించారు. ఈ సందర్భంగా వైసీపీ నేతలు మాట్లాడుతూ సీఎం చంద్రబాబు తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదం కల్తీ అయిందని అబద్ధం ప్రచారం మొదలుపెట్టారని, సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఒక పెన్షన్ మాత్రమే అమలు చేశారని, మిగతా పథకాలను అమలు చేయలేకపోయారని, ప్రజలను డైవర్ట్ చేసేందుకే ఇలాంటి విష ప్రచారాలకు పూనుకుంటున్నారని, తిరుమలలో ప్రసాదం తయారు చేసేటప్పుడు ట్యాంకర్లను చెక్ చేసిన తర్వాతనే లోపలికి అనుమతిస్తారని, రాష్ట్రంలో ప్రజల మనోభావాలను దెబ్బకొట్టడానికి ఇలాంటివి చేస్తున్నారని, మాజీ సీఎం జగన్ స్వామి దర్శనానికి వెళ్లకుండా అడ్డుకున్నారని వైసీపీ నేతలు విమర్శించారు.
సరిపోతాను.
ఒకసారి.
ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు ప్రతి దేవాలయంలో ఈ లడ్డు వివాదం నిమిత్తం ప్రతి ఒక్క దేవస్థానంలో ఉన్న హెడ్ క్వార్టర్లో కానీ దేవాలయాల్లో కానీ పార్టీ శ్రేణులు ఇక్కడికి వచ్చి టెంకాయలు కొట్టి ఆశీర్వాదం మన ఆరతి కర్పూరం కానీ దర్శనం చేసుకుని ఈ లడ్డు వివాదం ఎంతో దారుణంగా చేస్తున్నారు మాజీ మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు. కనుక ఆయనకి మంచి బుద్ధి రావాలని ఇలాంటివన్నీ బోగస్. ఎందుకంటే వాళ్ళ అబ్బాయి కానీ వేరు వేరు ఈవో కూడా చెప్తున్నాడు ఇక్కడ జరగలేదు, వచ్చిన కల్తీని వెనక్కి పంపించామని చెప్పి అది వారం రోజుల నుంచి జరుగుతుంది, ఇప్పుడు కూడా ఇంకా జరుగుతూనే ఉంది. కనుక అలాంటివి జరగకోకుండా ఆయనకి మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పి మేమంతా మన ద్వారకాతిరుమల మండల వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ కన్వీనర్ గారు కానీ పెద్దలు రాజబాబు గారు అందరూ సర్పంచులు ఎంపీటీసీలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆ దేవుని వేడుకున్నాము. ఆయన మంచి బుద్ధి ప్రసాదించి అలాంటివి ఎప్పుడు జరగకుండా చూడాలని కోరుకుంటున్నాం.